రన్నింగ్ రూం ఇది సామాన్య ప్రజలకు తెలియకపోయినా లోకో పైలట్లకు సుపరిచితమే. రైల్వే ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషిస్తున్న వారి కోసం రైల్వే శాఖ అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. రోజంతా కష్టపడి అలసిన ఉద్యోగులు విశ్రాంతి తీసుకునేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. సకల హంగులతో బెజవాడ రన్నింగ్ రూం దక్షిణ భారతదేశంలోనే అతిపెద్దదిగా ఖ్యాతి గడించింది. అసలు ఈ రన్నింగ్ రూం ప్రత్యేకతలు ఏంటి, ఏ ఏ సౌకర్యాలున్నాయో ఇప్పుడు చూద్దాం.
విధి నిర్వహణలో భాగంగా లోకో పైలట్లు సుదూర ప్రాంతాలకు రైళ్లను నడపాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లకు తప్పనిసరిగా 8 గంటల పాటు విశ్రాంతి ఇస్తారు. దీనికోసం అన్ని ప్రధాన రైల్వే స్టేషన్లలో విశ్రాంతి భవనాలను నిర్మించగా విజయవాడ రన్నింగ్ రూం ప్రత్యేకంగా నిలుస్తోంది. ఈ కేంద్రంలో southern railway, east coast railway, దక్షిణ మధ్య రైల్వే జోన్లలోని 6 డివిజన్ల పరిధిలో సిబ్బందికి విశ్రాంతి సదుపాయం కల్పించారు. విజయవాడ రైల్వే స్టేషన్ సమీపంలో స్టార్ హోటల్ను తలపించేలా అధునాతన పెద్ద భవనాన్ని నిర్మించి ఆధునీకరించారు. ఈ రన్నింగ్ రూంలో 66 గదులు ఉండగా 202 బెడ్లు ఏర్పాటు చేశారు. నిత్యం 285 మందికి పైగా విశ్రాంతి తీసుకుంటారు. ప్రతి గదిలోనూ ఏసీలు, మంచాలు, మెత్తని పరుపులు, దోమతెరలు ఏర్పాటు చేశారు. వాషింగ్ మెషిన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉంటూ వీరికి కావలసిన సదుపాయాలు కల్పిస్తారు. లోకో పైలట్ల ఆరోగ్య పరిరక్షణ కోసం మెడిటేషన్ సదుపాయాన్ని కల్పించారు. వ్యాయామం చేసుకోవడం, కాళ్లకు ఫిజియోథెరపీ చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారు. బీపీ, షుగర్ తనిఖీ చేసుకోవడం సహా ఫస్ట్ ఎయిడ్ కిట్లను ఇస్తారు. విశాలమైన రీడింగ్ రూమ్ కూడా ఉంది. పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉద్యోగులు సేద తీరుతున్నారు. లోకో పైలట్లు నిర్ణీత గంటల పాటు విశ్రాంతి తీసుకునేలా సమయాన్ని తప్పనిసరిగా సాఫ్ట్వేర్లో పొందుపరుస్తారు. రన్నింగ్ రూమ్కు వచ్చేవారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని చిన్న సమస్య ఉన్నట్లు గుర్తించినా వెంటనే సరిచేస్తారు.
ఇక్కడ మాకు ఫుల్ రెస్ట్ ఉంటుందండి. ఇక్కడ మా మీల్సే బాగుంటాయి, అంతే ఏసీ ఫెసిలిటీస్ అంతా బాగుంటుందండి. సూపర్వైజింగ్ అంతా బాగుంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మా ఆఫీసర్ చెప్పుకుంటే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. ఇక్కడ రూమ్ క్లీనింగ్ మొత్తం అంతా బాగుంటుందండి. ఫెసిలిటీస్ ప్రాబ్లమ్స్ ఏముండవు. 8 అవర్స్ రెస్ట్ ఉంటుంది, ఫుల్ రెస్ట్ ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ ఏముండదు.
రాజమండ్రి ఆ లాబీ అండి, రాజమండ్రి ఆఫీస్ మాట, మెయిన్ ఆఫీస్. ఇక్కడ మార్నింగ్ 6:15 ఆన్ డ్యూటీ అండి. విజయవాడ రన్నింగ్ రూమ్ బాగుంటుందండి. ఈవినింగ్ అయితే ఇలా పీస్ఫుల్గానే ఉంటుంది, డిస్టర్బెన్సెస్ అనేవి ఏమి ఉండవు. ఏసీ ఎప్పుడు క్లీనింగ్ ఎవ్రీ టైం ఒకళ్ళు ఖాళీ చేసిన వెంటనే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఎవ్రీ టైం క్లీనింగ్ ఉంటుంది. ఫుడ్ ఎప్పటికప్పుడు కూడా ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఒక్కోసారి నైట్ కూడా పని చేయాల్సి వస్తుంది కదా, ఆ టైంలో ఎవరైనా రెస్ట్ అయిపోయి ఈగర్గా ఉంటే వాళ్ళు వెళ్ళి ధ్యానం చేసుకుంటారు, యోగా చేసుకుంటారు, రెండు ఎక్సర్సైజ్ చేసుకుంటారు.
సిబ్బందికి 3 పూటలా నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. ఇక్కడ క్యాంటీన్లో కేవలం 5 రూపాయలకే భోజనం పెడతారు. చాలా తక్కువ రుసుముతో భోజనం పార్సల్ తీసుకెళ్లేందుకు అనుమతిస్తారు. మహిళా సిబ్బంది కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటు చేసి నిరంతర భద్రతా నిఘా ఏర్పాటు చేశారు. సౌకర్యాలు చాలా బాగున్నాయని ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను Rajahmundry head quarter to Bezawada working వచ్చాను. ఇప్పుడు ఆఫ్ వేసి రన్నింగ్ రూమ్కి వచ్చాను. అవుట్ స్టేషన్లో 8 అవర్స్ రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ 8 అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ వర్కింగ్ నేను మళ్ళీ రాజమండ్రి 2 అవర్స్ రాజమండ్రి వెళ్తాను సార్. ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి సార్. 8 అవర్స్ తర్వాత బుక్ చేస్తారు. ఇక్కడ ఫుడ్ అది బాగానే ఉంటుంది. రూమ్స్ కూడా నీట్గా ఉంటాయి. రిఫ్రెష్మెంట్ కోసం యోగా ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, న్యూస్ పేపర్స్ చదువుకోవచ్చు ఇన్ కేస్ ఎక్కువ టైం రెస్ట్ వచ్చినా. ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి సార్.
లోకో పైలట్ల ఆరోగ్య సంరక్షణే ముఖ్యమని, అందుకే సౌకర్యాలు కల్పించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. జాతీయ స్థాయిలో బెస్ట్ రన్నింగ్ రూమ్గా అవార్డులు సాధించడమే సదుపాయాల కల్పనకు నిదర్శనమంటున్నారు.
ఆ సిఎంఎస్ సిస్టంలో 8 గంటల కంటే తక్కువ కనుక రెస్ట్ ఉంటే బ్రీచ్ ఆఫ్ రెస్ట్ కింద అది బుక్ అవ్వదండి, బుకింగ్ రాదనమాట. సో రెస్ట్ రూల్స్ అనేవి చాలా తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. ఇదే విధంగా అవుట్ స్టేషన్ రెస్ట్ అయితే 8 గంటలు, హెడ్ క్వార్టర్ రెస్ట్ అయితే 16 గంటలు. 16 గంటలు ఆ రెస్ట్ రూల్స్ మనం బ్రీచ్ చేద్దామన్నా కానీ అవ్వండి అవి. అంటే వాటిని మనం ఉల్లంఘిద్దామన్నా కానీ ఉల్లంఘనకి గురికావు. ఎందుకంటే అంతా కూడా కంప్యూటరైజ్డ్ క్రూ మేనేజ్మెంట్ సిస్టంలో జరుగుతుంది ఇది. ఇక్కడ ఉన్న ప్రతి సౌకర్యం ఎలా సరిగ్గా పనిచేస్తుందా లేదా అని చూడటం కోసం ప్రతి నెల ఇక్కడ సీనియర్ సూపర్వైజర్స్తో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి 3 నెలలకు ఒకసారి సీనియర్ ఆఫీసర్స్తో ఒక కమిటీ ఇక్కడికి వచ్చి ఎటువంటి సదుపాయాలు ఏమైనా లోపాలు ఉన్నా కానీ అవన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది.
Here also there are facilities in our reception. We have a CCTV camera where the entire watch can be kept on the entire running room from by sitting in this reception. This is manned 24/7. The duty hours are also 24/7. So that is the reason the rooms are designed in that way. Our loco pilots are able to take good rest. The rooms are also designed in such a way, and the curtains are also designed in such a way that during daytime also there is enough darkness inside so that he can sleep. And normal silence is maintained so that proper rest is given to everybody. Vijayawada running room has been occasionally given the best running room, best kept running room prize, and we are hopeful that this year also we will win this prize.
ప్రశాంతంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండటం, అన్ని సదుపాయాలు ఉండటంతో విజయవాడలోని రన్నింగ్ రూమ్కు వచ్చేందుకు లోకో పైలట్లు ఆసక్తి కనపరుస్తున్నారు. ఇక్కడ నిబంధనలు అన్నీ చాలా పక్కాగా అమలు జరుపుతుండడం వల్ల తాము నిర్ణీత సమయం పాటు విశ్రాంతి తీసుకొని చాలా సమర్థంగా విధులు నిర్వహించగలుగుతున్నట్లుగా లోకో పైలట్లు చెబుతున్నారు. కెమెరామెన్ శేషబాబుతో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.